శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. 2025 సంవత్సరము ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ 12 రాసుల వాళ్లకు కూడా ఈ జనవరి నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది ఏమి అనేటువంటి విషయం తెలియజేస్తూ ఉన్నాను. మామూలుగా కూడా ప్రతి మాసము 12 రాసుల వాళ్లకు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఉగాది పండుగకు ఎలాగో చెబుతాము, కానీ మరి మాస ఫలాలు అనేటువంటివి రెగ్యులర్గా చేస్తూ ఉన్నాము కాబట్టి కనుక ఈ కొత్త సంవత్సరము ప్రేక్షకులకు అందరికీ కూడా జనవరిలో ఎలా ఉండబోతున్నది, సంక్రాంతి పండుగ సందర్భముగా తర్వాత కూడా ఎలా ఉంటుంది అనేటువంటి విషయం తెలియజేస్తూ ఉన్నాను. ఏది ఏమైనా రాసుల ప్రకారముగా అద్భుతముగా ఎలా ఉండినా లగ్నము, జన్మ లగ్నము అనేటువంటిది ఉంటుంది. నేను ప్రతిసారి తెలియజేస్తూ ఉంటాను, మళ్ళీ కూడా తెలియజేస్తున్నాను. ఎవరు ఏ లగ్నములో పుట్టారు, ఆ లగ్నాన్ని ఆధారము చేసుకొని మిగతా గ్రహాలన్నీ కూడా ఎలా ఉంటున్నాయి ఏమిటి అనేటువంటిది తెలుస్తుంది. అందరూ ఒకే లగ్నములో పుట్టి ఉండరు కదా, రాశి ఒకటే అయి ఉండవచ్చును, కానీ లగ్నాలు తేడా ఉంటాయి. ఎవరు ఏ లగ్నాల్లో పుట్టారో ఆ లగ్నానికి మిగతా గ్రహాలన్నీ కూడా ఎక్కడ ఉన్నాయి ఏమిటనేటువంటి దాని వల్లనే వాళ్ళ జీవితం ఆధారపడి ఉంటుంది. అప్పుడు అందుకనే ఒకే రాశి అయినా కూడా ఒకరికి ఒక రకంగా, ఇంకొకరికి ఇంకొక రకంగా అనేటువంటిది నడుస్తూ ఉంటుంది. అందువల్ల మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఎప్పటికప్పుడు పునఃపరిశీలన చేసుకొని ఏవైనా చిన్న చిన్న ఇవి ఉంటే వాటిని సర్దిద్దుకొని జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితికి చేకూరి అందరూ బాగుండాలి అనేటువంటి భావనతో తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారికి మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తూ ఉండిన జనవరి నెల మాసం అంతా కూడా 2025 మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ కొంచెం అనుకూలవంతముగానే ఉన్నాయి తులారాశి వారికి అని తెలియజేస్తున్నాను.
ఏదైనా వ్యవహారాలలో చేసేటువంటి ఇది ఉన్నప్పుడు ఎక్కడ ఇబ్బంది కలుగుతుందో అని భయంగానే అడుగులు వేసి ప్రారంభం చేస్తారు. కానీ ఖచ్చితంగా మీకు మేలు జరుగుతుంది గాక. స్త్రీ సంబంధిత సమస్యలలో నేను ఎక్కడ ఇరుక్కుంటానో అనేటువంటి బాధతో అనుకుంటారు, కానీ చివరికి మేలు జరుగుతుంది. కుటుంబ వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి మీకు. వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు పెద్దగా రాబడి ఉంటుంది, పెద్ద పెద్ద లాభాలు వస్తాయనడానికి ఉండదు. కానీ నష్టాలైతే రాకుండా యథావిధిగా యథాప్రకారముగా మీరు మామూలుగా చేసుకున్నట్టుగా చేసుకుంటారు గాక. అవసరానికి కష్టము, మీరు పడినటువంటి కష్టానికి తగినటువంటి న్యాయ ఫలం అనేటువంటి మీకు దక్కి తీరుతుంది గాక. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ఊహించని సమస్యలు ఎదురైనా వాటిని అధిగమించి మళ్ళీ మీరు ముందుకు వెళ్ళే విధముగా ఉంటుంది. కుటుంబానికి కొన్ని సంఘటనలు ఆశ్చర్యం కలిగించవచ్చు, అవి మీ మంచికే జరుగుతాయి గాక. సోదరులతో స్థిరాస్తి వివాదాలు అనేటువంటివి ఉంటాయి, కానీ కూర్చొని చివరికి వాటిని అనుకూలవంతముగా చర్చల ద్వారా సఫలీకృతం చేసుకుంటారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు అనేటువంటివి చేస్తారు, మీకు బాగా కలిసి వచ్చేటువంటి విషయంగా ఉంటుంది. ప్రయాణాల వలన మంచి లాభాలు కలుగుతాయి. మీ ఆలోచనలలో ఉన్నట్టుండి ఆకస్మికముగా మార్పులు చేసుకొని విజయము వైపు లభించే విజయము వైపు మీ యొక్క ఆలోచనలు వెళతాయి గాక. తద్వారా మేలు జరిగే అవకాశం ఉన్నది. మీకు కావాల్సిన వాళ్ళ యొక్క సలహాలు సూచనల మేరకు ధనలాభం అనేటువంటివి మీకు బాగా కలిసి వస్తుంది. ఉన్నట్టుండి ఒక యోగం అనేటువంటిది మీకు ప్రారంభమవుతుంది గాక ఈ మాసములో అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి, అనుకున్నవి అనుకున్నట్టు మనము జరుపుకోవాలి, మనకు మేలు జరగాలి, అభ్యున్నతి వైపు మనము అడుగులు ఉండాలి అనుకున్నటువంటి వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకొని ఏమైనా లోపాలు ఉంటే సర్దిద్దుకోవడము ఒక ఎత్తైతే, తర్వాత పరిహారాలు అనేటువంటివి ఏమి చేసుకుంటే మేలు, మేము ముందుకు వెళతాము, మాకు యోగదాయకముగా ఉంటుంది అని అనుకునేటువంటి వాళ్లకు ఈ మాసం అంతా కూడా మీరు చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే, గోమాతకు ప్రతి ఆదివారము, అంటే మనకు ఈ మాసములో ఎన్ని ఆదివారాలైతే వస్తాయో అన్ని ఆదివారాలు, 4 ఆదివారాలు వస్తే 4, 5 ఆదివారాలు వస్తే 5, ఆ ఆదివారం ప్రతి ఆదివారం అంటే వారానికి ఒక్కసారి ఏదైనా ఆకుకూరలు కానీ లేదా బియ్యము బెల్లము ఇవి కానీ తీసుకువెళ్ళి గోమాతకు పెట్టడం అనేటువంటిది చేస్తూ గోపుచ్చముతో 9 సార్లు మీ తల మీద ప్రోక్షణ చేసుకోండి. మీకు తప్పకుండా విజయం అనేటువంటిది లభించి తీరుతుంది. ఎందుకంటే గోవు అనేటువంటిది ఏమిటో నేను చెప్పక్కర్లేదు, గోమాత మీదనే సర్వ ప్రపంచము ఆధారపడి ఉన్నది. కాబట్టి గోవును మనం ఎలా చూస్తాం? సకల దేవతలు ఉన్నారు కదా గోవులో. అందువలన మీరేం అక్కడికి వెళ్ళి పసుపు కుంకాలు పెట్టి ప్రదక్షిణలు చేయాల్సిన పని లేదు. తోట ఆకుకూరలు ఏదైనా కాస్త పెట్టి వారానికి 4, జీవితంలో ఒక వారానికి ఒక్కరోజు చేసుకోలేమా? అది చేసుకుని గోపుచ్చము ఉంటుంది, తోకతో 9 సార్లు తల శిరస్సు మీద దంపతులుగా వెళ్ళి కొట్టుకుంటే మంచిది, లేదు ఒకరుగా వెళ్ళి తల మీద శిరస్సు మీద ప్రోక్షణ చేసుకున్నా మంచిదే గాక. ఈ పని చేయండి, తప్పకుండా మీకు ఈ మాసం అంతా కూడా అనుకూలించి తీరుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.